తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంను నారాయణపేట జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి chairperson Telangana police housing corporation Gurunath Reddy ముఖ్య అతిథిగా హాజరై త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం జిల్లా ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య దశలోకి పరివర్తన చెందినందుకు సెప్టెంబర్ 17న ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్నామని అన్నారు. భూస్వాముల దగ్గర బానిసలుగా బతకాల్సిన పరిస్థితి నుండి విముక్తి కావడానికి ఎదిరించి నిలబడడానికి ఎన్నో పోరాటాలు చేయాల్సి వచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణపేట జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్, జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్, నారాయణపేట స్థానిక MLA Parnika Reddy, Makthal MLA Vakiti Srihari, municipal chairperson Gande Anasuya, వివిధ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వేడుకలు ప్రజాపాలన దినోత్సవ కార్యక్రమానికి గౌరవనీయులు శ్రీమతి సిక్తా పట్నాయక్ ఐఏఎస్, జిల్లా కలెక్టర్ అండ్ మజిస్ట్రేట్ గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
गार्ड कंधे चस। गार्ड बाजू चस। गार्ड कंधे चस। गार्ड बाजू चस।
ప్రజలే తన ప్రపంచం, రాష్ట్ర ప్రగతి తన గమ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి యొక్క మార్గనిర్దేశంలో రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. నారాయణపేట జిల్లాలో జరుగుతున్న చిత్రపటాలకి నివాళులు అర్పిస్తా ఉన్నారు. ప్రముఖులు, రాజకీయ నాయకులు అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. గౌరవ చైర్పర్సన్ గారు మహనీయుల చిత్రపటాలకు పూలమాలల చేత నివాళులు అర్పిస్తా ఉన్నారు. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. గౌరవనీయులు పెద్దలు ఆర్ గురునాథ్ రెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నా. గౌరవనీయులు పెద్దలు ఈనాటి ప్రజాపాలన సంబరాల ముఖ్య అతిథి గౌరవ గురునాథ్ రెడ్డి సార్ పతాక ఆవిష్కరణ గావించున్నారు.
గారు విచ్చేసి ఉన్నారు. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అలాగే వారితో పాటు గౌరవనీయులు శ్రీమతి డాక్టర్ పర్ణికారెడ్డి గారు శాసనసభ్యులు నారాయణపేట గారు, గౌరవనీయులు శ్రీ వాకిటి శ్రీహరి గారు శాసనసభ్యులు మక్తల్ గారు విచ్చేసి ఉన్నారు. అమరవీరుల స్తూపానికి ఘనంగా నివాళులు అర్పించే కార్యక్రమంలో భాగస్వాములు ఉన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవనీయులు జిల్లా సర్వోన్నత అధికారి ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి వివిధ శాఖల జిల్లా అధికారులకు, కలెక్టర్ కార్యాలయ సిబ్బంది మరియు పుర ప్రముఖులు అందరూ కూడా జిల్లా పౌర సంబంధాల శాఖ సాంస్కృతిక శాఖ స్వాగతం.
సెప్టెంబర్ 17, 1948 తెలంగాణ నాటి హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో ఐక్యమైన 76 సంవత్సరాలు పూర్తి చేసుకొని 77వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. కాబట్టి ఈరోజు జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర పరిపాలన వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. 1948 సెప్టెంబర్ 17 విశాల భారతదేశంలో తెలంగాణ అంతర్భాగమైన రోజు స్వతంత్ర భారతావనిలో 20 ఏళ్లు ఎక్స్గ్రేషియా అస్తిత్వం కోసం ఉద్యమించి స్వరాష్ట్రానికి అవతరించిన తెలంగాణ నేడు తెలంగాణ ఈ రాష్ట్రంలో ఉండాలని, ప్రజలకు మెరుగైన కార్పొరేట్ వైద్య సేవలు అందించాలని రాజీవ్ ఆరోగ్యశ్రీ న్యాయాన్ని 10 లక్షల రూపాయలకు పెంచి అమలు చేస్తున్నాం. జిల్లాలో ఇప్పటివరకు 40,220 మందికి ఈ పథకం ద్వారా వైద్య సేవలు అందించాము. అందుకు గాను 9,39,00,000 రూపాయలు ఖర్చు చేశాము. వర్షాకాలం అంటువ్యాధులు ప్రబలకుండా ఇంటింటి జ్వర సర్వే నిర్వహించి వైద్య సేవలు అందిస్తున్నాం. వ్యవసాయ శాఖ దేశానికి పట్టెడు అన్నం పెట్టే అన్నదాత సుఖ సంతోషాలతో ఉంటేనే దేశ సుభిక్షంగా ఉంటుందని ప్రగాఢ విశ్వసించిన ప్రభుత్వ రైతును రుణవిముక్తి చేసేందుకు రుణమాఫీ చేపట్టాం. రైతును రాజును చేయడం నా సంకల్పం. ఆ రైతు బాగుంటే రాష్ట్రం పచ్చగా ఉంటుందని విశ్వసించి ప్రభుత్వ రైతులకు రుణమాఫీ చేయడం, ఇంతకాలం రుణభారాన్ని మాఫీ చేయడంలో రైతన్నులు నేడు సంతోషంగా ఉన్నారని చెప్పడానికి సంతోషంగా ఉంది. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా కొత్త ప్రభుత్వంలో కొలువుదీరింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు దార్శనిక పాలనలో విద్యుత్, పరిపాలన, వ్యవసాయం, పరిశ్రమలు, దార్శనిక పాలన మత్తులో నిరుపాధ్యులు, వ్యవసాయం, పరిశ్రమలు, ఉద్యోగ పరిశ్రమలకు అభివృద్ధి సంక్షేమం పాటు IT నుంచి అగ్రికల్చర్ వరకు అన్ని రంగాల్లో గణనీయమైన అభివృద్ధిని సాధిస్తూ అనతి కాలంలోనే సంక్షేమ కార్యక్రమాలు అమల్లో దేశానికి ఆదర్శంగా నిలుస్తాయని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ఉన్న వ్యవస్థను చక్కదిద్దే పని ప్రారంభించాము. వాస్తవ పరిస్థితిని ప్రజలకు వివరించాలన్న లక్ష్యంతో పారదర్శక పాలన అందించడంలో భాగంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, వివిధ రంగాలపై శ్వేతపత్రాలను విడుదల చేశాము. ఇంతకాలం ప్రజలకు అందుబాటులో లేని ప్రగతి భవన్ అధికారంలోకి వచ్చిన వెంటనే ముళ్ళ కంపని చదివించి విముక్తి కలిగించి జ్యోతిరావు పూలే భవన్గా నామకరణం చేసి ప్రజల కోసం ద్వారం తెరిచాము. గ్యారెంటీలను ఆ రాష్ట్రంలో ఉన్న పేదలు, నిరుపేదలను దృష్టిలో పెట్టుకొని మాట ఇవ్వడం జరిగింది. 6 గ్యారెంటీలను నిక్కచ్చిగా అమలు చేసి ప్రభుత్వం చేసి తెలంగాణ ప్రజలకు ఒక సంక్షేమ రాజ్యంగా, అభివృద్ధి రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దాం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తున్నది. చివరి వరుసలో పేదలకు కూడా అభివృద్ధి సంక్షేమ ఫలితాలు అందాలనే లక్ష్యంతో ప్రజా పరిపాలన చేపట్టి దరఖాస్తు స్వీకరించాం. రోజు తెలంగాణ ప్రజాపాలన వేడుకలకు విచ్చేసిన తెలంగాణ పోరాట యోధులకు, ప్రజాప్రతినిధులు, జిల్లా ప్రజలు, అధికారులు, అధికారేతరులు, జర్నలిస్టులు మరియు పట్టణ ప్రముఖ పాత్రికేయుల నాయకు శుభాకాంక్షలు. ఉక్కుపాదం మోపుతున్నాం. విత్తనాలు బ్లాక్ మార్కెట్ చేస్తే పీడీ చట్టం కింద కేసులు నమోదు చేస్తున్నాం. అన్ని రకాల పంటల విత్తనాలు ఇదే విధంగా ఎరువులు కొరత లేకుండా సరిపడా నిల్వలు రైతులు అందుబాటులో ఉంచాం. జిల్లాలో 57,233 మంది రైతులకు 490 కోట్ల 4,04,000 రూపాయలు రుణమాఫీ చేసి రైతులకు అప్పుబాధ నుండి విముక్తి కలిగించాం. ఏ పథకానికి అర్హులైన వారో ఆ పథకాన్ని దరఖాస్తు చేసేందుకు వీలుగా ఒకే దరఖాస్తు అందుబాటులోకి తెచ్చాము. పరిపాలన గ్రామాలకు చేర్చాలన్న ప్రభుత్వ ఆలోచన మేరకు గత సంవత్సరం డిసెంబర్ 28 నుండి జనవరి 6 తారీఖు వరకు ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన పరిపాలన కార్యక్రమంలో జిల్లాలో 1,70,282 దరఖాస్తులు స్వీకరించాం. మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం. మహాలక్ష్మి పథకం ద్వారా తెలంగాణ బిడ్డలకు రాష్ట్ర నలుమూల ఎక్కడి నుండి ఎక్కడికైనా అనా పైసా ఖర్చు లేకుండా ఆర్టీసీ బస్సులు ప్రయాణించడానికి అవకాశం కల్పించాం. జిల్లాలో ఇప్పటి వరకు 56,62,661 మహిళలు ప్రయాణించగా 26,54,00,000 రూపాయలు మహిళలకు ఆదా జరిగింది. అమలు చేస్తామని హామీ ఇచ్చి మేరకు అధికారంలోకి వచ్చి 48 గంటల నుండి రెండు పోలీసులు రెండు హామీలను అమలు చేసి ప్రజల పట్ల తమకు గల అంకిత భావాన్ని చాటుకున్నాం. ఉచిత బస్సు తమకు గల అంకిత భావాన్ని చాటుకున్నాం. మహిళలకు ఉచిత బస్సు ఆరోగ్య సేవలను 10 లక్షలు పెంచడం, రైతు రుణం, గృహజ్యోతి, గృహలక్ష్మి వంటి పథకాలు అమలు పట్ల ప్రజలకు హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ప్రజాపాలన పేరిట అభయహస్తం గ్యారంటీ అనుకూల శ్రీకారం చుట్టి ప్రజాపాలన పేరిట అభయహస్తం గ్యారంటీలు అమలు శ్రీకారం చుట్టి అన్ని గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ వార్డులకు అధికారులకు పంపి గత సంవత్సరం డిసెంబర్ 28 నుంచి జనవరి 6వ తేదీ వరకు దరఖాస్తు స్వీకరించాము.
Like, share, subscribe.